Bollywood beauty Tripti Dimri Animal విజయంతో పాన్ ఇండియాలో ఎంత సంచలనమైందో తెలిసిందే. రణబీర్ కపూర్తో ఒక్క ఇంటిమేట్ సన్నివేశంలో ఇండియానే ఊపేసింది. ఆరేడు సినిమాలు చేస్తే రాని గుర్తింపు ఒక్క సీన్, ఒక్క సినిమాతో దక్కించుకుంది. ఇండియాలో రొమాంటిక్ సన్నివేశాలకు అంతటి ప్రాధాన్యత ఉందని అమ్మడు మరోసారి ప్రూవ్ చేసింది. సరిగ్గా ఇదే సన్నివేశాలతో బ్యాడ్ న్యూస్ టీం కూడా రిలీజ్ని ఎన్కాష్ చేసుకోవాలని ప్లాన్ చేసింది. సిరీస్ లివే విక్కీ కౌశల్, Tripti Dimri జంటగా నటించిన బ్యాడ్ న్యూస్ ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకొస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కూడా లెక్కకు మించి రొమాంటిక్ సన్నివేశాలున్నాయి. అడల్ట్ జోకులు, ఇంటిమేట్ సన్నివేశాలతో కావలసినంత మసాలాని దర్శకుడు భారీగానే దట్టించాడు. ప్రచార చిత్రాలతోనే అది ప్రూవ్ అయింది. దీంతో సినిమా యూత్లోకి వాయువేగంతో వెళ్ళిపోయింది. ఓ హాట్ నంబర్ కూడా ట్రేడింగ్లో నిలవడంతో మరింత బజ్ క్రియేట్ అయ్యింది. సినిమా ఎప్పుడు చూద్దామా అన్న ఎగ్జైట్మెంట్ యువతలో కనిపిస్తోంది. అయితే ఈ స్పీడ్కి సెన్సార్ బ్రేక్ వేసింది. సినిమాలో ఆ సన్నివేశాలకు కత్తెర వేసింది. 27 సెకండ్ల సన్నివేశాల్ని కమిటీ తొలగించమని ఆదేశించింది. ఇవన్నీ తృప్తి డిమ్రీకి సంబంధించిన సన్నివేశాలే. అవి లిప్లాక్లు, ఇంటిమేటెడ్ సన్నివేశాలు, బెడ్రూమ్ సీన్లుగా తెలుస్తోంది. మొదటి సన్నివేశం 9 సెకండ్లు, రెండవది 10 సెకండ్లు, మూడవది 8 సెకండ్లు కట్ చేశారు. అనంతరం సినిమాకి యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. మొత్తం సినిమా రన్ టైం 142 నిమిషాలు. ఇందులో అమీ విర్క్, నేహా ధూపియా కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఆనంద్ తివారీ దర్శకత్వం వహిస్తున్నారు. ధర్మ ప్రొడక్షన్ నిర్మిస్తోంది.